వైసీపీ అరాచక పాలనకు చర్మగీతం పాడాల్సిన సమయం ఆసన్నమైందని, రానున్న ఎన్నికల పోలింగ్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బడేటి రాధాకృష్ణయ్యకు మద్దతునిచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని టీడీపీ యువ నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్త కొట్టు మనోజ్ పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక పదిహేనవ డివిజన్ వడ్డెరగూడెంలో తెదేపా అభ్యర్థి బడేటి చంటి గెలుపు కోరుతూ విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి గడపకు వెళ్లి అందరినీ చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరిస్తూ తెదేపా మేనిఫెస్టో, సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ బడేటి చంటికి మద్దతు ఇవ్వాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మనోజ్కు అడుగడుగునా మంగళహారతులు, పూలవర్షం కురిపిస్తూ జన నీరాజనాలు పడుతూ స్వాగతం పలకడమే కాకుండా తమ పూర్తి మద్దతిస్తామని హామీ ఇచ్చారు.